నమస్కారం ప్రొఫెసర్ Venkata Chaganti గారు. నేను doctor Challa Krishnaveer Abhishek, executive director, Dean Van Leeuwen Center for Peace Studies. గురుగారు, నా ప్రశ్న ఏంటంటే, జొరాస్ట్రిజంకి అలాగే వేదిక్ హిందూయిజంకి నాకు చాలా similarities కనపడుతున్నాయి. కానీ వాళ్ళు దైవాస్ అనే వాళ్ళని నెగటివ్ ఫోర్సెస్గా చూస్తున్నారు, అసురాస్ అహురాస్ అనే వాళ్ళని పాజిటివ్ ఫోర్సెస్గా చూస్తున్నారు. అహూరా మస్దా అనే ఆయన్ని వాళ్ళు దేవుడుగా భావిస్తున్నారు. ఈ కాన్ఫ్లిక్టింగ్ ఒపీనియన్స్ ఎందుకు గురుగారు? అండ్ ఈ similarities ఎలా వచ్చాయి? ఇది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను గురుగారు. నమస్కారం.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఇప్పుడు డాక్టర్ కృష్ణవీర్ చల్లా గారు అడిగిన ప్రశ్న విన్నారు కదండి. జొరాస్ట్రియన్స్ వాళ్ళ మతం ఏంటో వాళ్ళ విషయం ఏంటో నేను ఎప్పుడూ పట్టించుకోలేదు. కొంత తెలుసు కానీ పట్టించుకోలేదు. మనకి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, తర్వాత బాంబేలో, తర్వాత గుజరాత్లో, ఇట్లాంటి ప్రాంతాల్లో చాలామంది జొరాస్ట్రియన్స్ ఉన్నారు. అయితే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ పద్ధతులు ఏంటి అన్నది నేను ఎప్పుడూ పెద్ద గమనించలేదు. కానీ మీరు చెప్తుంటే మటుకు ఇప్పుడు తెలుస్తున్నది. అయితే మనకి హిందూయిజంకి వాళ్ళకి similarities కనిపిస్తున్నాయి అన్నారు. విషయం ఏంటంటే మనం బాగా అర్థం చేసుకోవాల్సింది, మతం వేరు, ధర్మం వేరు. మతము అన్నది ఒపీనియన్, మీ మతం ఏదైనా కావచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శైవ మతము, వైష్ణవ మతము భారతదేశంలో ఉన్నాయి. అట్లానే జైన మతం, బౌద్ధ మతం, ఇవన్నీ భారతదేశంలో పుట్టే. సో ఏ భారతదేశంలో అయితే వైదిక ప్రచారం జరిగిందో, ఎక్కడైతే వేదాల్ని మనము అగ్రగణ్యంగా భావిస్తామో, వేదాలే మన ఎడ్యుకేషను, అటువంటి భారతదేశంలో జైన మతము, బౌద్ధ మతము, శైవ మతము, వైష్ణవ శ్రీ వైష్ణవ మతము, అలానే సిక్కు మతము, ఇంకా చాలా మతాలు అందులో పుట్టాయి. ఎందుకు పుట్టాయి అన్న దానికి కారణం ఏంటంటే, ఫస్ట్ జైన మతం పుట్టింది. జైన మతం కంటే ముందర వైదిక మతమే ఉండింది. జైన మతం పుట్టిన తర్వాత బౌద్ధ మతం పుట్టింది. బౌద్ధ మతం తర్వాత ఇట్లాంటి మతాలన్నీ పుట్టుకొచ్చి వచ్చినాయి. అయితే ఈ మతం అన్నది ఒపీనియన్. ఇప్పుడు మీరు అన్నారు వాళ్ళు దేవాస్ అన్న దాన్ని నెగిటివ్ ఫోర్స్ కిందను అండ్ అహోరా అన్న దాన్ని పాజిటివ్ ఫోర్స్ గాను తీసుకుంటారని. సో అది నాకు తెలియదు వాళ్ళు ఏం ఫోర్స్ తీసుకుంటారు ఏంటని. కానీ ఒకటైతే తథ్యం, శ్రీరాముడి కాలంలో కూడా రాక్షసులు అంటే రావణాసురుడు చనిపోయిన తర్వాత కొంతమంది రాక్షసులు సౌత్ కొరియా ఆ ప్రాంతంలో ప్రబలారని తెలిసి ఇక్కడి నుంచి శత్రుఘ్నుడు వెళ్ళి వాళ్ళని అణిచి వస్తాడు. అలానే లవకుశలు కూడా ఒక అతను మనకి ఈ ఇరాన్ ఈ ప్రాంతంలో యుద్ధం చేసి ఆ రాక్షసుని చంపి తను చనిపోతాడు. సో ఇలాంటివి మనకి మన హిస్టరీలో కొంత తెలుస్తూ ఉంటుంది. సో వైదిక మతము అన్నది ప్రధానం మనకి. సో ఇప్పుడు ఇందులో వైదిక ధర్మము అంటాం, మతము అనే కంటే. ధర్మము అంటే సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటే వేదమే, ఇంక ఇంకొకటి లేదు. మన మన భారతదేశంలో ఎలా అయితే శైవ మతము వైష్ణవ మతము రెండు ఉన్నప్పుడు ఇద్దరు ఆల్మోస్ట్ ఒకరినొకరు చంపేసుకున్నారు. ఎస్, చంపేసుకున్నారు. దానికి రాజులు కూడా శైవులకు నేను వైష్ణవ వైష్ణవుల కింద విడిపోయారు. అక్కడ శైవులు అక్కడ మన తమిళనాడులో బాగా ప్రబలినప్పుడు వైష్ణవులు అక్కడి నుంచి పారిపోయి తిరుపతి కొండకెక్కి అక్కడ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. ఇలాంటివి మనము చాలా చూస్తాం. తర్వాత వచ్చిన కాలంలో అన్ని మతాలు ఒకటే అనుకుంటూ అందరూ వాళ్ళ వాళ్ళ మతాల యొక్క మొండితనాన్ని వదిలిపెట్టారు, ఒకరినొకరు పట్టించుకోకుండా ఉన్నారు. ఇప్పుడు మన మన హిందూ మతంలో మనం ఈ స్టోరీస్ విన్నప్పుడు శివుడు రాక్షసులకు వరాలు ఇచ్చేవాడు, విష్ణువు ఆ రాక్షసుని చంపేవాడు. సో ఇప్పుడు ఏది నెగిటివ్ ఫోర్స్ ఇందులో? విష్ణువు నెగిటివ్ ఫోర్సా లేక శివుడు నెగిటివ్ ఫోర్సా అన్నది ఇంపార్టెంట్. ఆ రాక్షస వంశస్థులు వాళ్ళ పూర్వీకుల్ని వాళ్ళు పాజిటివ్గా తీసుకొని వేరే వాళ్ళు నెగిటివ్గా తీసుకుంటారు. ఇది ఇది కామన్ ఫ్యాక్టర్ ఇది. అలానే విష్ణు మతస్థులు వాళ్ళు విష్ణువుని పాజిటివ్గా తీసుకుంటారు, ఆ రాక్షసుని నెగిటివ్గా తీసుకుంటారు, శివుని నెగిటివ్గా తీసుకోరు మళ్ళీ. ఇది ఒక విశేషం అన్నమాట. సో ఇది ఎప్పుడు జరిగింది? రాను రాను కాలాల్లో మారుతూ వచ్చిందనమాట. సో మతాలు మారుతాయి కానీ ధర్మం మారదు. సో ధర్మము అంటే ఏమిటి అన్నది వేదం మాత్రమే చెప్తుంది. ధర్మం అన్నది ప్రతి మానవుడికి ఒకటే ఒకటే రకంగా ఉంటుంది, రెండు రకాలుగా ఉండదు. మతాలు వేరుగా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు శ్రీ వైష్ణవుల వాళ్ళు భుజాల మీద శంకు చక్రాలని ముద్ర వేయించుకుంటారు. మరి అలా ముద్ర వేసుకోవడం కరెక్టా కాదా అంటే మరి శ్రీ మన శైవులు వీర శైవులు అట్లా వేయించుకోరు, వాళ్ళు లింగధారణ చేస్తారు, యజ్ఞోపవీతానికి లింగం కట్టుకుంటారు, అలా ఉంటుంది. మనకి ద్రాక్షారామంలో కూడా లింగధారణ చూడొచ్చు చాలామందిని. అక్కడ గుళ్ళో వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు, వాళ్ళు లింగధారణ చూడొచ్చు. అంటే యజ్ఞోపవీతానికి లింగాన్ని శివలింగాన్ని కట్టుకుంటారు. సో ఇలా కొన్ని అంటే రకరకాల మతాలు, అంటే ఇవన్నీ మతం, ఇది ధర్మం కాదు.
ధర్మం అనేది వేదం మాత్రమే. సో వేదం మాత్రమే ధర్మం అవుతుంది, మిగతావన్నీ మతాలు అవుతాయి. సో ఈ మతాలు వాళ్ళ వాళ్ళ గురువుల్ని బట్టి, వాళ్ళ వాళ్ళ పెద్దవాళ్ళని బట్టి ఏర్పడుతూ ఉంటాయి. సో ఇప్పుడు కొంతమంది మతం ప్రకారము సూర్యోదయం కంటే ముందరే మనం ఒక కార్యక్రమం చేయాలి. అదేంటంటే తినేసేయాలి. సూర్య సూర్యోదయం అయిన తర్వాత సూర్యాస్తమయం దాకా తినకూడదు, ఆ తర్వాత మళ్ళీ తినచ్చు. ఇది ఒక నెల రోజులు ఇలా చేయొచ్చు. ఇది ఒక మతం, కానీ దానికి ధర్మం కాదు, అది అది మతం అంటారు అన్నమాట. సో ఇదేంటంటే వాళ్ళు అలా చేసేవాళ్ళు సూర్యాస్తమయం తర్వాత సూర్యోదయం కంటే ముందర ఈ భోజనం చేసే పద్ధతిని రాక్షస పద్ధతి అంటారు. సో there four అలా తినేవాళ్ళు అసురుల కింద లెక్క. సో అసురతత్వం అన్నది ఒక మతం కింద ప్రబలిందనమాట. వాళ్ళు వాళ్ళ మతాన్ని ఏర్పరచుకున్నారు. సో ఏర్పరచుకొని దాన్ని వాళ్ళు ప్రాపగేట్ చేశారు. జొరాస్ట్రియన్స్ వాళ్ళ మతం ఏర్పరచుకున్నారు. వాళ్ళు అగ్ని కార్యం కూడా చేస్తారని విన్నాను నేను, నేను ఎప్పుడు చూడలేదు, చేస్తారని విన్నాను. సో జొరాస్ట్రియన్స్ ఒక కార్యక్రమం చేస్తారు, దాన్ని వాళ్ళు తీసుకున్నారు, కానీ కొన్ని వేరే మార్చుకున్నారు. అలానే మనకి జైనిజంలోను బుద్ధిజంలోను ఇలాంటివి మార్పులు చేర్పులు మీరు చూస్తారు. సో కానీ మొత్తానికి ఏంటంటే మతము అన్నది మానవుడి నుంచి వచ్చింది, ధర్మం అన్నది పరమాత్మ నుంచి వచ్చింది. ఇప్పుడు ఒక రెండు హైడ్రోజన్ ఆటమ్స్ ఒక వాటర్ ఆటమ్ కలిసి హెచ్ టూ ఓ ఏర్పడింది అనుకో, ఒక టెంపరేచర్ ఒక ప్రెషర్ దగ్గర ఏర్పడింది అనుకో, భూమి మీద ఎక్కడన్నా సరే అదే టెంపరేచర్ అదే ప్రెషర్ దగ్గర ఏర్పడాలి. ప్రపంచంలో ఎక్కడన్నా సరే అదే టెంపరేచర్ అదే ప్రెషర్ దగ్గర ఏర్పడాలి. అది ధర్మం అవుతుంది. సో మెటీరియల్ యొక్క ప్రాపర్టీస్ని బట్టి ధర్మం, అలానే మానవుడి యొక్క ప్రాపర్టీస్ని బట్టి ధర్మం ఉంటుంది. ఆ ధర్మం వేదం చెప్తుంది. మతం ఏం చెప్తుంది? నీకు అనుకూలమైనవి నువ్వు చేసుకోవటము, నీకు నచ్చినవి నువ్వు చేసుకోవటం మతం చెప్తుంది. సో అందులో ధర్మం ఉంటుందా ఉండదా అంటే ఉండకపోవచ్చు. ఒక మాట విపరీతం అయిపోయిన తర్వాత ధర్మం ఉండకపోవచ్చు. ఓకే, సో ధర్మం అన్నది అందరికీ కామన్, ఒక్కటే, ఇంక వేరే ఉండదన్నమాట. వేదం అన్నది అందరికీ కామన్, అందరూ చదవాలి, అందరూ తెలుసుకోవాలి. చదవలేకపోతే అది వాళ్ళ ఇష్టం. ఇక చదవలేకపోవడం అన్నది వాళ్ళు మేము అక్కర్లేదు మాకు, మా జీవితం ఇలా గడిపేస్తామంటే ఫెంటాస్టిక్, నో ప్రాబ్లం, దానికి ఎవరేమంటారు చెప్పండి. సో వేదం ఏదన్నా ధర్మం గురించి తెలుసుకోవాలి, అల్టిమేట్ ధర్మం ఏదంటే వేదమే. సో ఈ జొరాస్ట్రియన్స్ అవనివ్వండి, లేకపోతే హిందూస్ అవనివ్వండి, లేకపోతే సిక్కులు అవనివ్వండి, పార్సీస్ అవనివ్వండి, ఎవరన్నా సరే అందరూ కూడా ఫైనల్గా ధర్మం గురించి తెలుసుకోవాలంటే వేదం దగ్గర రావాల్సిందే, మోక్షం గురించి తెలుసుకోవాల్సింది వేదం దగ్గర రావాల్సిందే. There is no method, ఇంకా వేరే మెథడ్స్ ఉండవు.
సో అందుకని మనం జొరాస్ట్రియన్స్ ఏం చేశారు, వాళ్ళు ఏం చేశారు, ఇవన్నీ కూడా మతాలు పుట్టిన తర్వాత ఏం చేశారు, పుట్టకముందు ఏమిటి, ధర్మం ఒక్కటే ఉండింది. ధర్మం నుంచి విపరీతంగా అయిపోయిన తర్వాత ఇట్లా మతాలు ఏర్పడ్డాయి, అయితే మతాలు ఉండవు. సో మీరు కమ్యూనిజం ఉంది, కమ్యూనిజంలో లెనినిజం, మార్క్సిజం అని రెండు విధాలుగా ఏర్పడ్డాయి. మరి కమ్యూనిజం ఒకటేనా రెండా అంటే దానిలో మళ్ళీ మతాలు ఏర్పడ్డాయి. సో మావోయిస్టులు అంటే మార్క్సిస్ట్ని మార్క్సిజంని ఫాలో అయ్యేవాళ్ళు ఇలా ఉంటారు. సో లెనినిజం ఫాలో అయ్యేవాళ్ళు వేరే రకంగా ఉంటారు. అందుకని సిపిఐ, సిపిఎం అనేవో ఇండియాలో ఏర్పడ్డాయి కొద్దిగా. సో అలా ఒక మతం తీసుకున్నప్పుడు దానికి విపరీతంగా మారుతూ ఉంటాయి. ఇది బాగాలేదు, దానిలోనే కొద్దిగా కేటగిరీజ్ అయిపోతుంది. అలానే భారతదేశం నుంచి, భారత ఉపఖండం నుంచి దూరమైన ప్రజలు వాళ్ళు వాళ్ళకి అనుకూలమైన మతాన్ని వాళ్ళు ఏర్పరచుకున్నారు. ఏర్పరచుకోవడంలో ఏమవుతుందంటే కొంత పాత మతం నుంచి కొంత తీసుకుంటారు, తీసుకొని మార్పులు చేర్పులు చేసుకొని మతం ఏర్పరచుకుంటారు. ఇది సామాన్యంగా జరిగే విషయం. ఎలా అయితే వేదం నుంచి తీసుకున్న పేర్లతోనే శ్రీ వైష్ణవులు విష్ణువు అని పేరు పెట్టుకున్నారో, అలానే శైవులు శివుడు అని పేరు పెట్టుకున్నారో, అలా రకరకాల మతాలు కూడా అలా ఏర్పడ్డవి. సో వాళ్ళకి గురువులు ఉంటారు. వేదానికి గురువు ఎవరు ఉండరు. వేదానికి గురువు ఒక్కళ్ళే, పరమాత్ముడే. పరమాత్ముడే వేదాన్ని నలుగురు ఋషులకి ఇచ్చే వాళ్ళు మిగతా వాళ్ళకి చెప్పారు. కానీ ఇది పాటించండి, ఇది చెయ్యండి, ఇలా కాకపోతే మీరు మతం అయిపోతారు, మీరు ఋగ్వేద మతస్థులు, మీరు యజుర్వేద మతస్థులు, అట్లా లేదు. కానీ రాను రాను కాలంలో బ్రాహ్మణుల్లో యజుర్వేద శాఖ, ఋగ్వేద శాఖ అని ఏర్పడ్డాయి. సో నేను యజ్ఞోపవీత ధారణ చేసినప్పుడు, చేసుకున్న తర్వాత కొంతకాలానికి ఒకళ్ళు ఎవరో నన్ను అడిగారు, మీరు యజుర్వేద శాఖనా ఋగ్వేద శాఖనా అని. నాకు చిరాకు వచ్చేసింది. నేను నాలుగు వేదాల శాఖ అని చెప్పాను. అదేంటి అట్లాంటి శాఖ ఉందా అన్నారు. మరి బడుద్దాయి, ఈ సంధ్యావందనం చేసేటప్పుడు ఋగ్వేద మంత్రాలు చదువుకుంటావు, యజుర్వేద మంత్రాలు చదువుకుంటావు, సామవేద మంత్రాలు చదువుకుంటావు, అథర్వణ వేదాల మంత్రాలు చదువుకుంటావు. అప్పుడు ఇది ఏ శాఖ అవుతుంది? అలా కాదండి, ఋగ్వేద శాఖ పద్ధతులు వేరుంటాయి. నేను అన్నాను, చెంబుచ్చు కొడతా నెత్తి మీద అన్న. వేదానికి ఒకటే పద్ధతి ఉంటుంది. అలా కాకుండా నువ్వు ఏర్పరచుకున్న మతానికి ఒకటి పేరు పెట్టేసుకొని నువ్వు ఋగ్వేద శాఖ, యజుర్వేద శాఖ, చెంబు శాఖ అనుకుంటూ తయారైపోయారు అందరూ. సో ఇలా అవ్వకూడదు. వేదానికి వేదం మాత్రమే ప్రమాణం, ఇంకే ప్రమాణాలు ఉండవు. సో మీరు ఈ జోరాస్ట్రియన్ వీళ్ళు కానీ వేరే వాళ్ళు కానీ కొద్ది similarities ఉన్నాయంటే మన శ్రీ వైష్ణవ మతంలోంచే కొంత భాగం అటువైపు వెళ్ళిందని మనం చూడొచ్చు. సో ఎందుకంటే వైష్ణవ మతం బాగా ప్రబలిన రోజుల్లో అది ఇరాన్, ఇరాక్ దాకా వెళ్ళిపోయి ఇంకా ఆ పైకి కూడా వెళ్ళిపోయింది. సో వెళ్ళినప్పుడు వాళ్ళలో ఆ మార్పు చేసుకొని వాళ్ళు పెట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి వేదం చదవటము, ఆ ఉపనిషత్తులు చదవటం వాళ్ళకి డిఫికల్టీ. కానీ కొంత ట్రాన్స్ ట్రాన్స్లేట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ట్రాన్స్లేట్ చేసిన వాళ్ళు ఏం చేశారు, అక్కడికి పరిస్థితులకు అనుగుణంగా ఏం చేశారు, ట్రాన్స్లేట్ చేసేటప్పుడు అది ఇక్కడ మాంసం తింటాం మనము, ఇందులో తినకూడదని ఉంది అని చెప్పి ఏం చేశారంటే కొన్ని మార్పులు చేసి మాంసం తినచ్చుగా పెట్టేసుకున్నారు. సో అలా పెట్టుకుంటే కొన్ని మతాలు ఏర్పడతాయి. అదే మీకు మన భారతదేశంలో పుట్టిన మతాలు చూడండి, హిందూ మతంలో ఇప్పుడు శ్రీ వైష్ణవ మతంలో కానీ శైవ మతంలో కానీ ఎక్కడ మాంసం తినమని ఉంటుంది. అలానే బుద్ధిజంలో కానీ జైనిజంలో కానీ ఉండదు. కానీ బుద్ధిజం శ్రీలంకకి వెళ్ళింది, అక్కడ వాళ్ళు మాంసం తింటారు. చైనాకి వెళ్ళింది, అక్కడ వాళ్ళు మాంసం తింటారు. బుద్ధిస్టులు అంటారు కానీ మాంసం తింటారు. ఎందుకంటే వాళ్ళ పద్ధతులు అక్కడ అట్లా ఉన్నాయి, వాళ్ళు మాంసం తినేవాళ్ళు. అందుకని వీళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు మాంసం అలవాటు చేసేసుకున్నారు. కానీ భారతదేశంలో అట్లా చేయలేదు. ఎందుకంటే ఒకప్పుడు మాంసం తినే అలవాటే లేదు ఇక్కడ. సో లేనప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది అది? రాదు. సో ఇలా మతాలన్నీ కూడా ఏర్పడ్డాయి, మనుషులు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఏర్పడ్డారు. ఇప్పుడు మీరు ఆస్ట్రేలియాకి వెళ్ళారు అనుకోండి, అబారిజిన్స్ ఉన్నారు అక్కడ. వాళ్ళకు ఒక ఒక రకమైన మతం ఉంటుంది, అది అదేదో ఉంటుంది, అది అది దానికి ఇంక దేనికి సంబంధం ఉండదు. కొన్ని కొన్ని మనతో కలిసినాయి అనుకోండి, మనలోంచి వచ్చారా అన్నట్టుగా ఉంటుంది అనమాట. అది చెప్పడం అయితే ఇక్కడి నుంచి అందరూ వెళ్ళారు కాబట్టి, సో రకరకాల ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ ఏర్పరచుకొని అక్కడ స్థిరపడిపోయి అక్కడి అలవాట్లు చేసుకుంటూ, ఎంత మానవుడి కాలం ఎంత అండి, మహా అయితే వంద సంవత్సరాలు. సో సపోజ్ ఒక యువకుడు ఇక్కడి నుంచి అప్పట్లో భారతదేశం నుంచి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, యువతి యువకులు అందరూ కలిసి అక్కడికి వెళ్ళిపోయారు అనుకున్నాం. వాళ్ళలో హైలీ క్వాలిఫైడ్ ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, మిగతా వాళ్ళు కొద్ది కొద్దిగా క్వాలిఫైడ్ ఉంటారు. అక్కడికి వెళ్తారు, ఆ ప్రాంతంకి వెళ్ళారు అనుకోండి, ఆస్ట్రేలియా ఖండంకి వెళ్ళారు. అక్కడ వాళ్ళు వాళ్ళు తెచ్చుకున్న ఆచార వ్యవహారాలను అలవాటు చేసుకుంటూ అక్కడ పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు మార్పులు చేర్పులు జరుగుతాయి. ఒక్కొక్క జనరేషన్లో మార్పులు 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 జరిగిపోతూ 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 ఒక బేస్ లైన్ పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు. సో ఆ బేస్ లైన్లో మార్పు జరగనంత కాలము కరెక్ట్గా మనకు తెలుస్తుంది ఇక్కడి నుంచి వచ్చారు అని చెప్పి. ఆ బేస్ లైనే మారిపోయింది అనుకోండి, ఇంకా మనం ఏం చేయం. సో ఈ జొరాస్ట్రియన్స్ కూడా రాక్షస మూక కొంత అటువైపు వచ్చి ఉండొచ్చు. సో వచ్చినప్పుడు వాళ్ళు అలా నెగిటివ్ ఫోర్స్ని పాజిటివ్గా, పాజిటివ్ ఫోర్స్ నెగిటివ్గా తీసుకుని ఉండొచ్చు, తప్పేముంది. Electron electron is negative in charge, proton is positive in charge అనుకున్నాం. తర్వాత అది ఫస్ట్లో పెట్టిన వాళ్ళు ఇప్పుడు అది ఫాలో అవుతున్నాం. నాకు తిక్కొచ్చి నా తిక్క ఒక లెక్క లేదని చెప్పి నేను ఎలక్ట్రాన్ పాజిటివ్ ఛార్జ్ అని చెప్పి ప్రోటాన్ని నెగిటివ్ ఛార్జ్ అని నేను పెట్టి అక్కడి నుంచి మాట్లాడుతున్నాను అనుకోండి, నా శిష్యులు అదే ఫాలో అయిపోయి ఒక మతం ఏర్పరచుకున్నారు అనుకోండి, మా తిక్క మతం తయారవుతుంది అనమాట. ఎందుకంటే మిగతా వాళ్ళకి వ్యతిరేకంగా మేము తయారు చేసుకున్నాం.
సో అప్పుడు ప్రాబ్లం తయారవుతుంది. ఎందుకంటే ప్రపంచంలో ఒకళ్ళొకళ్ళు కమ్యూనికేషను ఇబ్బంది అయిపోతుంది. మాది కరెక్ట్ మాది కరెక్ట్ అని మొదలు పెడతారు. సో అదే జరిగింది కూడా ప్రపంచంలో. ఇప్పుడు డి డిస్టెన్సెస్ ఉన్నాయి, డిస్టెన్స్ కిలోమీటర్లో మెజర్ చేయాలా మైళ్ళలో మెజర్ చేయాలా అని కొట్టేసుకున్నారు. ఇలా కొట్టేసుకున్న తర్వాత ఓ సైంటిస్టులు అందరూ కూర్చొని, అరే అబ్బాయి ఎట్లా కాదురా, మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా చేయాలనుకుంటే ఒకళ్ళనొకళ్ళు కమ్యూనికేట్ చేసుకోవాలంటే కనుక సైన్స్ అంతా ఒక రకంగా ఉంటే బాగుంటుంది అనుకున్నప్పుడు వాళ్ళు ఏం చేశారు, కిలోమీటర్స్ is standard, మీటర్లు ఎస్ఐ యూనిట్ అంటే మీటర్లు, దానికి వెయ్యి రెట్లకు కిలోమీటరు అలా పెట్టుకున్నారు. ప్రపంచం అంతా ఇది చేయాలి, మనం ఇదే మాట్లాడుకోవాలన్నారు. షబ్బాష్ అనుకున్నారు. అమెరికాకు వచ్చి చూడండి, అన్ని మైళ్ళలో ఉంటాయి, కారు కూడా మైళ్ళలో రీడింగ్ చేస్తూ ఉంటుంది. ఏం చేద్దాం? అలానే బరువులు తూచేదానికి కిలోగ్రాముల్లో గ్రాముల్లో చేద్దాం అనుకున్నారు. కానీ ఇక్కడికి రండి పౌండ్లలో ఉంటుంది. సో ఇలా వీళ్ళ తిక్క. మరి ఇప్పుడు ప్రపంచం అంతా అగ్రి అయిన తర్వాత వీళ్ళు ఎందుకు మారలేదు? వీళ్ళు ఏమంటారంటే మైళ్ళు పౌండ్లు అమెరికా వరకు ఉంటాయి, కానీ మేము సైన్స్ బుక్కుల్లో చెప్పేటప్పుడు మటు కిలోగ్రాములు మేము కిలోమీటర్లు అని చెప్తాం అని చెప్పారు. అదే జరుగుతుంది. ఇక టెక్స్ట్ బుక్లో కిలోమీటర్స్ ఉంటుంది, అప్పుడప్పుడు కిలోమీటర్స్ మైళ్ళు అని రాసి పెడుతూ ఉంటారు వాళ్ళు, అవి జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇది కామన్ కామన్ అండర్స్టాండింగ్ కోసం అని చెప్పి ఒక స్టాండర్డ్స్ నిర్ణయించారు ప్రపంచం అంతా. నిర్ణయించిన స్టాండర్డ్స్లో కూడా మేము ఫాలో కాము, ఇది మా అమెరికా అని మేము అంటాం. దాంతో ఏమవుతుంది, ఎవడేం చేస్తాడు, ఓకే, కానీ మాతో కమ్యూనికేట్ చేసేటప్పుడు కిలోమీటర్లు కేజీల్లో కమ్యూనికేట్ చేయండి, ఓకే that's fine, అలా అగ్రి అయిపోయారు. ఇప్పుడు కామన్ ఫ్యాక్టర్ ఏంటి? మెజర్మెంట్ is common factor, ఇది ధర్మం. So measurement is common factor. దాన్ని ఎట్లా మెజర్ చేస్తాం అన్నది పుర్రెకో బుద్ధి, వాడు ఆ రకంగా చేసుకుంటాడు. ఇదే కరెక్ట్ అంటాడు వాడు, ఇంకేం చేస్తాం మనం? సో అదనమాట. ఇప్పుడు అది వెరీ గుడ్. ఎన్ని మైళ్ళకి ఎన్ని కిలోమీటర్లు అంటే అప్పుడు ఐదు మైళ్ళకి ఎనిమిది కిలోమీటర్లు అని లెక్క తీశారు. సబాష్, ఇది స్టాండర్డ్ అయిపోయింది. అంటే కాబట్టి నువ్వు మైళ్ళు వాడుకో, నీ కిలోమీటర్ వాడుకున్నా, కానీ ఇద్దరం కమ్యూనికేట్ చేసేటప్పుడు కిలోమీటర్లే. అలానే లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ అని అమెరికాలో, right hand right hand drive అని అమెరికాలో, లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ అని ఇండియాలో ఉంది. ఏం చేద్దాం? డ్రైవింగ్ మటుకు ధర్మం, డ్రైవింగ్ అనేది ధర్మం అవుతుంది, కానీ ఎవడు ఏర్పరచుకున్న పాత్ర వాడు వెళ్తున్నాడు. సో ఇది కరెక్టా అది కరెక్టా అంటే ఏం చెప్తాం చెప్పండి? సో similarities అయితే ఉన్నాయి, ఆ వీడు డ్రైవ్ చేస్తున్నాడు, వాడు డ్రైవ్ చేస్తున్నాడు, కానీ వేరు. సో మతాలన్నీ ఇట్లా ఏర్పడతాయండి, ధర్మం మటుకు ఒకటే ఉంటుంది. సో ఆ ధర్మం వేదం చెప్తుంది. సో వేదం చెప్పిన ధర్మం పాటిస్తేనే మానవుడు సుఖంగా ఉంటాడు.
లేకపోతే సుఖం తగ్గుతుందన్నమాట. సో ఈ లెక్క ప్రకారం ఇప్పుడు ఈ మతాలు అన్న వాళ్ళు సుఖాలుగా లేరా అంటే ఖచ్చితంగా సుఖంగా లేరు. ఖచ్చితంగా నిర్ద్వంద్వంగా వేదం ఒక్కటే ప్రమాణికము. వేదం ద్వారానే ధర్మం తెలుస్తుంది. మతం అన్నది మనుషుల ద్వారా తెలుస్తుంది. సో మనుషులు ఏర్పరచుకున్న మతాలకి ధర్మానికి చాలా తేడా ఉంటుంది. మా మనిషి యొక్క బుర్ర చాలా చిన్నది పరమాత్ముడి యొక్క బుర్రతో కంపేర్ చేస్తే. ఆయన ఏర్పరిచిన ఈ సృష్టికి ఇది ధర్మం రా బాబు, ఇది నీకు సుఖాన్ని ఇస్తుందని చెప్పాడు. అది కాదు, నా వల్ల కాదు, నేను వేరే తీసుకుంటానంటే నీ కర్మ అన్నాడు. ఆ కర్మ ప్రకారం వెళ్ళిపోతాం. వీళ్ళు ఇప్పుడు శంకుచక్రాలు ఇటు వేసుకోకపోతే ఈ శ్రీ వైష్ణవులు ఆ వైకుంఠంలో ప్రవేశం ఉండదు అని చెప్పుకుంటారు వాళ్ళు. అది మరి వైకుంఠంలో ప్రవేశం ఉండదో, మోక్షం రాదో, మరి ఇంకోటి. ఈ రాధాకృష్ణ సొసైటీ ఒకటి ఏర్పడింది. వాళ్ళు రాధాకృష్ణ రాసలీల గురించి మాట్లాడకపోతే వాళ్ళకి అక్కడ గోలోకంలో మీకు ప్రవేశం లేదంటారు. గోలోకమే మొత్తం లోకం అంటారు. అది ఏమిటో పిచ్చ. మానవుడు ఎంత పిచ్చిగా ఏర్పరచుకున్నాడంటే ఇంకోడు వస్తాడు, ఎవడో మనకి మెసేజ్లో పెడుతుంటాడు, భగవద్గీత మొత్తం వేదాల సారం అండి, ఇంకేం చదవక్కర్లేదు. అరే పిచ్చోడా, కొద్దిగా అర్థం చేసి బుర్ర పెట్టుకో. పరమాత్ముడికి ఉన్న బుర్ర మీకు ఉండదు. ఉన్నప్పుడు ఎక్కువ మాట్లాడకూడదు. ఇప్పుడు భగవద్గీతే మొత్తము కం షార్టెస్ట్ ఫామ్ ఎవ్రీథింగ్ సారాంశం అందులో ఉంటే వేదం ఎందుకు చెప్పినట్టు పరమాత్ముడు? అదేనండి ఆయన తప్పు చేశాడు అందుకే భగవద్గీత ఇచ్చాడు అంటే, పరమాత్ముడు తప్పు చేశాడని ఒప్పుకున్నావు అంటే పరమాత్ముడు అంటే ఎవడో నీకు తెలియదు అన్నాడు. ఇక ఆయనే తప్పు చేస్తే భూమి ఇక్కడ పెట్టాడు పొరపాటునని చెప్పి ఆయన ఒకసారి తిప్పేసి భూమిని చంద్రుడు చంద్రుడు భూమిని చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి? అసహ్యంగా ఉంటుంది. సో ఆయన తప్పులు చేయడం అంటూ ఉండదనే కదా ఆయన పరమాత్ముడు అన్నది, లేదా నాకెందుకు ఆ పరమాత్ముడు? సో ఎవరైతే సూపర్ ఇంటెలిజెంట్ ఉండి మొత్తం ఈ సృష్టికి కారణభూతమైన వాడు, సృష్టిలో ప్రతీదీ ఆయనే ఏర్పరిచిన వాడు, అలాంటి వాడిని పరమాత్ముడు అంటాం మనం. ఆ పరమాత్ముడిని మాత్రమే వేదం చెప్తుంది. మిగతా మతాలన్నీ విడివిడిగా ఎవరెవరినో చెప్తారు. సో ఇది మనం బాగా అర్థం చేసుకోవాలి. ఇంకోటి ఎవడో రాస్తాడు అంటే చనిపోయిన వాళ్ళని పూజ చేయక్కర్లేదన్నారు, మీరు రాముడు చనిపోయాడు కదా ఆయన పూజ చేయొచ్చా మరి, తప్పా కాదా అంటాడు. అరే రాముడిని ఎవడో పూజ చేయడరా, రాముడి యొక్క క్యారెక్టర్స్ని గుణగణాలని పూజిస్తారా బాబు. సో రాముడు పూజించిన రాముడు లేడు అక్కడ. సో మీరు రాముడు విగ్రహం పెట్టుకొని ఆ ఊహకు వస్తారు, ఈయన ధనుర్ధారి, ఈయన చెడుని ఎలిమినేట్ చేశాడు, దుర్మార్గుని తురిమాడు, ఇవన్నీ కూడా స్తోత్రం అన్నమాట. ఈ స్తోత్రం ద్వారా నేను కూడా అలానే ఉండాలి, నేను దుర్మార్గాన్ని తురమాలి, నేను మంచిని ప్రోత్సహించాలి, వేదాన్ని మాత్రమే నేను ప్రమాణంగా తీసుకోవాలి అనే లక్షణాలు కలిగిన వాడు మాత్రమే వాడు ఆ రాముడి యొక్క స్తుతి చేస్తున్నట్టు లెక్క. లేకపోతే ఇంకా రామ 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 లక్ష్మణ లక్ష్మణ అని ఏమన్నా కృష్ణ కృష్ణ అన్నా కానీ సరిపోదండి. అవి మంత్రాలు కావు, అవి పేర్లు. కానీ వాటి గుణగణాలు, వారి యొక్క గుణగణాలను వర్ణించడం చూసారు, అది ఇంపార్టెంట్ అనమాట. సో గుణగణాలు తెలుసుకోకుండా మనకేం తెలియదండి.
ఇప్పుడు మనము ప్లగ్ ఒకటి ఎలక్ట్రిక్ సాకెట్లో పెడతాం. పెట్టినప్పుడు అది ప్లాస్టిక్ మెటీరియల్తో తయారు చేసి ఉంటుంది. ఏదైతే నాన్ కండక్టింగో అది దాని గుణం. అందుకని దాన్ని అక్కడ పెట్టి మనం పెడతాం. దాన్ని కూడా మెటల్తో తయారు చేసామనుకోండి, సాకెట్లో పెట్టే లోపల మనం పోతాం. సో అందుకని అలాంటివి చేయకుండా గుణగణాలు చెప్తారు. బాబు plastic non conducting, iron conducting, silver conducting, copper conducting, gold conducting, కాబట్టి అవి వాడకండి, ఇది వాడండి అని వాడి చూపిస్తున్నాం. అలా చేస్తున్నప్పుడు అది ప్రాపర్టీస్ చెప్తున్నాం మనం, ప్రాపర్టీస్ని మనం అనలైజ్ చేసాం. అలానే పరమాత్ముడి యొక్క క్వాలిటీస్ని మనం అనలైజ్ చేయాలి. అనలైజ్ చేసినప్పుడు మనకు అర్థమైపోతుంది ఇది అని చెప్పి. అలా కాకుండా నా ఇష్టం వచ్చింది నేను చెప్పుకుంటాను అంటే ఒక మతం ఏర్పడుతుంది. అదండి కృష్ణవీర్ చల్లా గారు మీరు అడిగిన ప్రశ్నకి ఎలా ఏర్పడ్డాయి మతాలంటే ఈ గందరగోళంలో ఏర్పడ్డాయి అన్నమాట. ఎవడు గురువు తయారవుతాడు, ఒకడు సన్నాసి తయారవుతాడు, వాడు తయారు చేస్తాడు ఇవన్నీ. వెంటనే ఒకడు దాన్ని ఫాలో అయ్యేవాళ్ళు భజన పరులు కొంతమంది ఉంటారు. అందరూ వేదానికి వచ్చి వేదం తెలుసుకోవాలి. మీరు అనొచ్చు ఇది మీరు వేద మతం కదా అని. మీరు వేద మతం అన్నప్పుడు ఈ పేర్లు శివుడు, విష్ణువు ఇవన్నీ గందరగోళాన్ని వేదం నుంచి వచ్చాయి. జైనులు ఓం అంటారు, బౌద్ధులు ఓం అంటారు. మరి <clears throat> వాళ్ళిద్దరూ ఓం అని ఎందుకు అంటున్నారు అర్థం చేసుకోండి. సో ఇవన్నీ వేదం నుంచి వచ్చినాయి. వేదం నుంచి వీళ్ళందరూ తీసుకున్నారు. తీసుకొని ఎందుకంటే అప్పుడు వేదమతం ప్రచారం ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇదివరకు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదులో కంప్యూటర్ బాగా ప్రబలుతున్నప్పుడు సో సి లాంగ్వేజ్ నేర్చుకోండి, సి లాంగ్వేజ్ నేర్చుకోండి అని గొడవ పెట్టేవాళ్ళు. సరే అయిపోయింది. తొంభైలోకి వచ్చిన తర్వాత జావా నేర్చుకోండి, జావా నేర్చుకోండి అన్నారు. అది అయిపోయింది. తర్వాత why two K problem వచ్చింది, why two K problem వచ్చిందని నాకు తెలిసిన బంట్రోత్ ఉద్యోగానికి కూడా పనికిరాని వాడు అమెరికాకు వచ్చాడు ఆ టైంలో. వాడి పేరు డేటా ఎంట్రీ అనమాట. వాడు పెద్ద కంప్యూటర్ ఇంజనీర్ అయిపోయి టాటాలో పనిచేస్తున్నాడు ఇప్పుడు ఇండియాకి వెళ్ళి. సో ఇదేంటంటే విశేషం ఏంటంటే వాళ్ళు అలాంటి వాళ్ళు అట్లా తయారైపోతారు. సో ఎక్కడికక్కడ అవసరాన్ని బట్టి మారిపోతూ ఉంటాయి. సో అది basic nature of the human. So therefore ఇలా మారుతూ ఉంటుంది కాబట్టి మనకి కాలానుగుణంగా ఆ సమయంలో ఏదుందో అది ఎక్కువగా ప్రాక్టీస్లోకి వచ్చేస్తుంది. సో ఒకప్పుడు వేదం ఎక్కువగా ఉండింది కాబట్టి వేదంని తీసుకొని వేదాన్ని ఆధారంగా చేసుకొని కొత్త కొత్త మతాలు సృష్టింపబడ్డాయి మానవుల ద్వారా. ఇది మనం బాగా గమనించుకోవాలి. అదండి. సో జొరాస్ట్రియన్స్కి మనకి ఉన్నాయి సంబంధాలు అంటే ఉంటాయి, మరి ఎందుకంటే భారతదేశం పక్కనే అటు ఇరాన్ ఇరాక్లు ఉండేవి కదా. సో అవన్నీ కూడా ఒకప్పుడు మన భారతదేశం భాగమే. ఇరాన్ ఇరాన్ రాజు యొక్క చెల్లెలే మాద్రి. సో ఆ మాద్రిని ఈయన చేసుకున్నాడు పాండురాజు. పాండురాజు అక్కడికి వెళ్తాడు యుద్ధానికి. వెళ్ళినప్పుడు ధర్మ స్థాపించడానికి వెళ్ళినప్పుడు ఆయన వచ్చి, బాబు మీ ధర్మమే మేము పాటిస్తాము, మీరు చెప్పిన ధర్మమే పాటిస్తాము, మనకి యుద్ధం ఎందుకు, మీరు హాయిగా మా చెల్లెల్ని చేసుకుని మా బంధుత్వం పెంచుకుందాం అని చెప్పి చెల్లెల్ని ఇచ్చి పెళ్లి చేసి ధర్మాన్ని అక్కడ స్థాపింపజేసి పాండురాజు వచ్చాడు. అది విశేషం అన్నమాట. సో ఆ మాద్రి అని ఆవిడని పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చాడు. సో ఇలా మనకి ఈ ధర్మం గురించి తెలవాలి. సో ధర్మం రాను రాను ఏమవుతుంది, ప్రాంతాల్లో ఆ రాజు వీక్ అయినప్పుడు వీడు తోకలేపుతుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సెంటర్లో మనకి ప్రైమ్ మినిస్టర్ మోడీ ఉంది, కానీ డిఎంకే ప్రభుత్వం తమిళనాడులో ఉంది. వాడు ఎప్పుడు తోక దాడిస్తూ ఉంటాడు, ఎందుకంటే అక్కడ ప్రజల్ని తన గుప్పిట్లో పెట్టుకుంటాడు కాబట్టి. ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టరు ఈయన మీద ఆధిపత్యం చలాయించాలి అంటే రాజ్యాంగపరంగా చలాయించాలి. ఒకప్పుడు రాజులు అలా కాదే, రాజులు వేద ధర్మాన్ని పాటిస్తూ, పాటించకపోతే నేను ముక్కు పిండి వసూలు చేస్తా అని చెప్తాడు, చేసుకుంటాడు. ఇక్కడ కూడా రాజు స్ట్రాంగ్ ఉండాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ట్రంప్ వచ్చాడు, ఇక్కడ ఎంత స్ట్రాంగ్ ఉన్నాడు చూసారా? రాగానే చెప్పాడు, he she రెండే జెండర్స్, పెచ్చ పెచ్చ వాడకండి అని చెప్పేశాడు. ఆ ఓకిసం నాకు చెవుల్లో రక్తాలు వచ్చేవి విన్న విన్నప్పుడు, అవి ఏమిటో ఆ పదాలు ఏమిటో, నేను ఇది కాదంటాడు అదంటాడు. ఓ మగ మగవాడు ఆడదానిలాగా మారాను నేను, నాకు ఆడదాని లక్షణాలు నేను నాలో అని చెప్పి డాక్టర్ సర్టిఫికేట్ తెచ్చుకొని వాడు ఆడవాళ్ళ గేమ్స్లో వెళ్ళిపోయాడండి, ఆడవాళ్ళ బాత్రూంలో దూరిపోయాడండి. ఏం చెప్తాను చెప్పండి, ఈ కల్చర్ని డెవలప్ చేసిన దరిద్రులు ఎవరో కానీ ఈ కల్చర్ని డెవలప్ చేశారు. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి? He and she ఒకటి అంటారు. అమెరికాలో ఇంకో కొత్త వాదం ఒకటి ఉంది. అదేంటంటే ఒక మొగుడు పెళ్ళాలు ఉన్నారు అనుకోండి, ఆవిడ కడుపుతో ఉందనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు we are pregnant అని చెప్పుకోవాలట. We are pregnant ఏంటారు ఎదవా, ఎవడరా చెప్పింది మీకు? అసలు ఏం ఏమి లక్షణాలు ఏమి వాదిస్తారంటే చండాలమైన లక్షణాలు అన్నమాట. మనం ఎవడన్నా అడగాలంటే how should I address you, he or she or something else. ఇప్పుడు అది తీసేశాడు ట్రంప్ వచ్చి. అది రాజు లక్షణం, స్ట్రాంగ్ ఉండాలి, పిచ్చావేషాల వేషం తీసేయాలన్నమాట. అది ఒకప్పుడు భారతదేశంలో రాజులు, ఆర్యావర్త రాజులు అలా చేశారు. రాముడు అదే చేశాడు, భారతదేశం అంతా తిరిగి తురిమి పారేశాడు. ఇది లక్షణం, ఇలా ఉండాలి. వాలిని చంపేశాడు, ఎందుకంటే నువ్వు తప్పు చేశావు, that's it. అలాంటి లక్షణాలను చంపేస్తే భయపడ్డారు, కరెక్ట్గా ఉన్నారు అందరూ, సెటిల్ అయిపోయారు. అది ధర్మం. ఇదివరకు రాముడి కంటే ముందర ఇక్ష్వాకు రాజులు అన్ని దేశాలకు వెళ్ళి యుద్ధానికి వెళ్ళి వాళ్ళని అణిచి ధర్మం స్థాపించి మళ్ళీ వచ్చేవాడు. సో ఇది లక్షణం అనమాట. ఈ లక్షణం తగ్గింది. సో ఈ లక్షణం తగ్గి ఏదో వేషాలు ఇస్తున్నారు అనమాట. మనం నమస్కారం పెడతాం, వాళ్ళేమో షేక్ హ్యాండ్లు ఇస్తారు. ఇప్పుడు వాళ్ళు గొప్పవాళ్ళు అయిపోయారు, మనం షేక్ హ్యాండ్లు ఇచ్చేస్తున్నాం. అది మనం నమస్కారం పెట్టడం సంస్కారం అడ్డు వస్తుంది, ఎందుకో నాకు అర్థమవుతలేదు. సో ఇదనమాట. సో ఇప్పుడు మనం ఇక్కడ ఇక్కడ అమెరికన్స్తో మనం తిరిగేటప్పుడు వాళ్ళు షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు నమస్కారం అని చెప్పామనుకో, వాళ్ళు హర్ట్ అయిపోతున్నారు. వాళ్ళు హర్ట్ అయిపో ఎందుకు హర్ట్ అయిపోతుందో తెలియదు. ఇది విశేషం అనమాట. సో మనం నేను నమస్కారం పెట్టి షేక్ హ్యాండ్ కూడా ఇచ్చామనుకోండి, ఓ అనుకుంటారు. ఇది విశేషం అనమాట. సో ఇది మనం గమనించాలి. అందరూ కూడా వేదం ఏదైతే చెప్తుందో అది పాటించటం సంస్కారము, అదే ధర్మం కూడా. ఆ ధర్మం నుంచే మీరు అవగాహనకు వస్తారు, మానవుడి జీవితం ఏంటి, అసలు మానవుడు ఎవరు, నేనెవరు, అసలు ఎందుకున్నాను ఇట్లా అన్నది మీకు వేదం ద్వారా అర్థమవుతుంది తప్పితే ఇంకో రకంగా అర్థం కాదు. ఇదండి, ఉంటానండి. ఓం.